త్వరలో అమెరికా అధ్యక్ష పగ్గాలు చేపట్టనున్న డొనాల్డ్ ట్రంప్ తనకు అత్యంత సన్నిహితుడైన కశ్యప్ పటేల్ను ఎఫ్బీఐ డైరెక్టర్గా నియమించారు. ట్రంప్ కార్యవర్గంలో అత్యున్నత హోదా పొందిన ఇండో అమెరికన్గా నిలిచారు. తదుపరి ఎఫ్బీఐ డైరెక్టర్గా కశ్యప్ పటేల్ సేవలందిస్తారని ప్రకటించేందుకు తనకు గర్వంగా ఉందని ట్రంప్ తెలిపారు. ఆయన తెలివైన న్యాయవాది, పరిశోధకుడు అన్నారు. కశ్యప్ తన కెరీర్ మొత్తం అవినీతిని బట్టబయలు చేయటానికి, న్యాయంతో పాటు అమెరికన్లను కాపాడేందుకు పోరాటం చేసిన అమెరికా ఫస్ట్ ఫైటర్ అని ట్రంప్ ప్రశంసించారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం ట్రూత్ లో పోస్టు పెట్టారు. కశ్యప్ కుటుంబ మూలాలు గుజరాత్లో ఉన్నాయి. ఆయన తల్లిదండ్రులు తూర్పు ఆఫ్రికాలో పెరిగారు. ఉగాండాలో నియంత ఈదీ అమీన్ బెదిరింపులతో కశ్యప్ తండ్రి అమెరికాకు వలస వచ్చారు. న్యూయార్క్ గార్డెన్ సిటీ పంతొమ్మిది వందల ఎనభైలో జన్మించిన కశ్యప్ యూనివర్సిటీ ఆఫ్ రిచ్మండ్లో గ్రాడ్యుయేషన్, యూనివర్సిటీ కాలేజ్ లండన్లో న్యాయ విద్య అభ్యసించారు. ఆ తర్వాత మియామి కోర్టుల్లో పబ్లిక్ డిఫెండర్గా పనిచేసి వివిధ హోదాల్లో సేవలందించారు.